విద్యావంతులైన నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పెదబొడ్డేపల్లిలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ను జ్యోతి ప్రజ్వలన గావించి చింతకాయల విజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడారు. నర్సీపట్నంలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు కావడం ఆనందంగా ఉందని, ఇది స్థానిక యువతకు ఎంతో ప్రయోజనం కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్తో పాటు వివిధ ప్రముఖ కంపెనీల్లో ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు తెలియజేశారు. ఇప్పటి వరకు ఎలాంటి శిక్షణ కేంద్రం లేకపోవడంతో యువత ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు నర్సీపట్నంలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రావడంతో ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు.
ఈరోజు టెక్మేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ ఇక్కడ మల్లా నాగేశ్వరరావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా నేను కూడా రావడానికి కారణం ఏంటంటే, దీంట్లో అన్ని రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ తోటి కొలాబరేట్ అయ్యి ఈరోజు చాలామంది ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. నాకు చెప్పిన తర్వాత నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, నర్సీపట్నంలో స్కిల్ ఉన్న యువకులు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళకి డైరెక్షన్ లెస్ ఉంటారు. డైరెక్షన్ చూపెడితే ఎట్టి బస్సులో సాధించే వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్ అయిన ఒక కుర్రోడు ఉన్నాడు, అలాగే ఎంతోమంది ఎస్ఐలు అవుతున్నారు, ఎంతో దగ్గర మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వెళ్ళడానికి అని చెప్పి ప్రిపేర్ అవుతున్నారు, రైల్వే జాబ్స్ తెచ్చుకోవాలని చెప్పి ఇన్స్టిట్యూషన్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. కానీ ఎంతోమంది యువకులు నాకు చెప్పడం ఏంటంటే, మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకెళ్ళాలి లైఫ్లో అని ఒక ఆలోచన ఉంది, కానీ దానికి ట్రైనింగ్ కానీ కనీసం సపోర్ట్ ప్లాట్ఫామ్ నర్సీపట్నంలో సరిగ్గా లేదని చెప్తే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోని బొడ్డుపల్లిలో మనం ఒక స్కిల్ డెవలప్మెంట్ మనం మొత్తం క్లాస్ రూమ్ పెట్టి దాని పరికరాలు పెట్టి ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి వాళ్ళకి స్కిల్ కూడా నేర్పించడం జరిగింది. కానీ దాంట్లోని ఇప్పుడు నేను చూస్తే అబ్జర్వ్ చేస్తే, మన జిఎంఆర్ ఎయిర్పోర్ట్లోని వస్తున్నప్పుడు ఒక వ్యక్తి నన్ను కలిశారు, అక్కడే పనిచేస్తున్నాడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్లో. నేను అడిగితే అక్కడ స్కిల్ డెవలప్మెంట్లోనే నేర్చుకొని వచ్చానన్నారు. ఒక దగ్గర ఒక అమ్మాయి అయితే కాఫీ డేలో కనబడింది, ఏంటి ఇక్కడ ఉన్నావమ్మా అని అంటే నేను స్కిల్ డెవలప్మెంట్లో నేర్చుకునేకి ఇది వచ్చింది అన్నది. అంటే ఉపాధి కల్పించడానికి స్కిల్ చాలా అవసరం. ఆ స్కిల్కి సర్టిఫికేషన్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ ఇలాగ మల్లా నాగేశ్వరరావు గారు పెట్టడం అనేది చాలా మంచి శుభపరిణామం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లోని మన ఫ్యాకల్టీ డాక్యార్డ్ నుంచి కూడా తెప్పించి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని నేను ఇది కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. చాలామంది ఈ మధ్యన యువకులు వస్తున్నారు, వచ్చి నేను ఆ జాబ్ సంపాదించడానికి డబ్బులు ఇచ్చానండి. అలాంటి డబ్బులు ఇచ్చే పరిస్థితి మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ ఎనిమిది నెలల్లో నేను అబ్జర్వ్ చేశాను, సుమారుగా ముప్పై పైన కేసులు నా దగ్గర గవర్నమెంట్ జాబులకి డబ్బులు ఇచ్చానని చెప్పి వస్తున్నారు. కాబట్టి నేను దయచేసి ఒక మెసేజ్ ఏంటంటే అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో స్కిల్ నేర్చుకోండి, ఆ స్కిల్ మీకు కాపాడుతుంది.
యాక్చువల్లీ మనం ఇది ఫైర్ అండ్ సేఫ్టీ ఇన్స్టిట్యూట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ ఓపెన్ చేసాము. యాక్చువల్ మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి గాజువాకలో ఉంది అండ్ డైమండ్ పార్క్ దగ్గర ఉంది. ఇది మనకి ఏంటంటే ఇక్కడ నర్సీపట్నం కూడా ఒకసారి ఇక్కడ సేఫ్టీ అంటే ఏంటి ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి మనం దాని గురించి ఒక ఆహ్వానం తీసుకొచ్చి ఇక్కడ సేఫ్టీ అంటే ఏంటి, ఫైర్ అండ్ సేఫ్టీ అసలు దాని గురించి ఒక ఆహ్వానం లేదు కాబట్టి ప్రతి ఒక్క కాలేజ్కి మనం వెళ్ళి సేఫ్టీ ఫైర్ అండ్ సేఫ్టీ గురించి కొన్ని క్లాసెస్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం. ఒక ఈ మంత్లో ఈ మంత్ ఎండింగ్లో ఫైర్ అండ్ సేఫ్టీ గురించి క్లాసెస్ ప్రతి క్లాస్ కాలేజ్ కూడా వెళ్ళి మనం కొన్ని క్లాసెస్ చెప్పే వాళ్ళకి సేఫ్టీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన వచ్చేటట్టు చూసి అండ్ మనం ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి one month two months training ఇస్తాము. వన్ ఇయర్ కోర్స్ ఇచ్చి వాళ్ళకి తర్వాత మన ప్లేస్మెంట్స్ కూడా మనమే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ కూడా మనమే ఇద్దాం అనుకుంటున్నాం.
ఎన్ని రోజులు training?
Training one year course ఉంటుంది సార్. మనం టూ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి థర్డ్ మంత్ నుంచి మనం జాబ్కి ట్రయల్స్ ఇస్తాం సార్ వాళ్ళకి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే జాబ్ జాబ్ వేకెన్సీ ఉంటే కనుక పంపిస్తాం వాళ్ళకి. ఇది కాలేజ్ ఎలిజిబిలిటీ వచ్చేసి tenth, I T, inter, degree, BTech, diploma, any any degree, inter intermediate inter diploma candidates అనమాట. ఇది ఇది మార్క్స్ మెమో సార్. ఇది ఇది P G diploma in industrial safety. ఇది ఎనీ గ్రాడ్యుయేషన్ డిగ్రీస్ అండ్ BTechs ఎవరికైనా సరే ఇది వాళ్ళకైనా అనమాట. ఇది మార్క్స్ మెమో అని. ఇది ఎన్ఎస్ఎఫ్ఎస్సి సర్టిఫికేట్ ఉంది. ఇది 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 టిప్స్ నుంచి వస్తుంది సార్ మనకి. ఇది టిప్స్ నుంచి వస్తుంది, ఎన్ఎస్ఎఫ్ నుంచి, రెండాటి నుంచి కూడా మనం సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాం సార్ వాళ్ళకి.
ఓకే.
ఇది మార్క్స్ మెమో అండి. ఇది ప్రొవైడ్ చేస్తాం సార్ నుంచి.